Welcome to D Y News.
తన్విత ఆయుర్వేదిక్లో పెట్టుబడులు పెట్టి మోసపోయిన బాధితులు. తమ సంస్థల్లో పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయని ఓ సంస్థ కోట్ల రూపాయలను వసూలు చేసి మోసానికి పాల్పడిందని బాధితులు పోలీసులను ఆశ్రయించిన సంఘటన జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం వనస్థలిపురంలో ఉన్న తన్విత ఆయుర్వేదిక్ అనే సంస్థ వారు తమ సంస్థలో లక్ష రూపాయల పెట్టుబడి పెడితే వాటితో ఆయుర్వేదిక్ వస్తువులు తయారు చేసి విక్రయించి ప్రతి నెల లక్షకు ఎనిమిది వేల రూపాయల కమిషన్ ఇస్తామని తెలిపారు. ఆ విధంగా ఆల్విన్ కాలనీలో నివసించే భీమయ్య నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు, అతనికి పరిచయం ఉన్న వారి నుండి మొత్తం మూడు కోట్ల రూపాయలు వసూలు చేశారు. మొదట తక్కువ పెట్టుబడి పెట్టిన సమయంలో కొన్ని నెలలు కమిషన్ చెల్లించిన పెద్ద మొత్తంలో పెట్టుబడి రాగానే కమిషన్ చెల్లించడం నిలిపివేశారు. తమకు కమిషన్ కానీ తాము చెల్లించిన అసలును చెల్లించాలని బాధితులు కోరగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. దాంతో బాధితులు ఈరోజు జగద్గిరిగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని బాధితులు కోరుతున్నారు.
ఈ విషయము వెళ్ళి ప్రభుత్వ సహకారంతో కానీ పోలీసుల సహకారంతో కానీ మాకు డబ్బులు ఇప్పించే దిశగా అందరూ ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. దయచేసి చాలా అనాగరికమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి తన్విత ఆయుర్వేదంలో పెట్టినటువంటి అమౌంట్ మొత్తం కూడా ఇప్పించవలసిందిగా ఈ డీసీపీ గారిని కోరినాం. దయచేసి అందరు సహకరించి మా బతుకులు చీకట్లో ఉన్నాయి, మేము పెట్టిన డబ్బులు మోసం చేసిండు, దయచేసి అతని దగ్గర నుంచి ఇప్పించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇదే విధంగా గత నెలల్లో వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో మేము కేసు ఫైల్ అయింది. అతను నర్సిరెడ్డి చైర్మన్ అనేటువంటి వ్యక్తి చెర్లపల్లి జైల్లో ఉన్నాడు. కానీ పోలీసు వనస్థలిపురం సిఐ గారి దగ్గరికి మేము బాధితులం అంతా వెళ్ళి అడగగా అతను అక్కడ కేసు ఉంది, ఆయన జైల్లో ఉన్నాడు. మేము ఇంకా డైరెక్టర్స్ అందరూ ఇంకా పద్నాలుగు మంది డైరెక్టర్స్ దీని వెనుక ఉన్నారు. ఈ రమేష్ బాబు మీద కూడా నిన్నే గుట్టలో ఎఫ్ఐఆర్ అయింది. వారిని కూడా అందరినీ కూడా విచారణ జరిపి జరుపుతాం అంటున్నారు. కానీ ఇంకా జరుపుతాం, ఎప్పుడైనా జరుపుతాం జరుపుతాం అనే దగ్గరనే ఉన్నారు. కనుక ఇంకా ఈ పోలీస్ వ్యవస్థ త్వరగా మా బాధితుల తరపున విచారణ డైరెక్టర్లపై విచారణ జరిపి తగు న్యాయం చేయాలని ఈ సందర్భంగా బాధితులందరి తరపున కోరుతా ఉన్నాం.